Teenmar Mallanna గురించి అందరు ఏమనుకుంటారు అంటే ఇక చింతపండు పని అయిపోయింది అంటారు. ఇగో chinthapandunaveen అసలు ఆయన పేరు. ఇగో నిన్న అన్ని పేపర్లల్లో ఇక అది వచ్చినాయి, చింతపండు మాకొద్దు, ఈ చింతపండు అనేటటువంటిది ఎర్ర చింతపండు, ఈ ఎండాకాలం వచ్చింది ఉంటే మంచి రుచిగా ఉంటుంది, పచ్చి పులుసు చేసుకోవడానికి కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈ చింతపండు నల్లబడి పురుగులు పడితే ఆ చింతపండును పక్కన వేస్తారు. చింతపండు లేని ఏ కూర కూడా చేసుకోరు, అయినా కానీ ఖరాబ్ అయిన దాన్ని పక్కన పడేస్తారు అనారోగ్యం అని చెప్పేసి. అట్లనే ఈ మల్లిగాడు మొన్నటి వరకు ఈ ఎర్ర చింతపండు కొత్త చింతపండు లెక్క మంచిగా ఉండే, సమాజానికి మంచోడు అని చెప్పేసి వీడు చెప్పిన అంగిలాగ సిద్ధాంతానికి, అంబేద్కర్ సిద్ధాంతానికి అందరు ఆకర్షితులై సర్వాన్ని కోల్పోయి ఒక సంవత్సరాలు వాళ్ళ కుటుంబాలను అన్నింటినీ త్యాగం చేసి పనిచేసారు వాడిని ఎమ్మెల్సీ ఎన్నికల గురించి. ఇప్పుడు వీడు నల్ల చింతపండు లెక్క పురుగులు బట్టి ఆగమాగం అయిపోయిండు వీడు. వీడు ఎట్లనంటే వీడు ఈ ఉసరవెల్లి లెక్క ఎప్పటికప్పుడు రంగులు మార్చేటోడు, ఎయిడ్స్ వైరస్ లెక్క ప్లియోమార్ఫిక్ ఎప్పటికప్పుడు ఏ మందుకు అది ఎట్లనైతే రంగు మార్చుకొని దాని రూపాన్ని మార్చుకొని ఉంటుందో అలాంటి వాడు ఈ మల్లిగాడు. ఇగో ఈ మల్లిగాని గురించి ఈ పేపర్లలో మొత్తం వచ్చింది. ఈ మల్లిగాని గురించి ఈ త్యాగం చేసినటువంటి ఈ శ్రీకాంత్ రెడ్డి అని పాత శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబరు, ఈయన పెట్టినటువంటి 7200 టీంకు అన్నిటికీ ఈయన ఈ ఎన్నికల్లో, గత ఎన్నికల్లో ఈయన గురించి కొట్లాడి చావు అంచుల వరకు పోయొచ్చినటువంటి వ్యక్తి. ఒక 10 నుంచి 15 లక్షల వరకు ఖర్చు పెట్టుకున్నాడు. కొన్నిసార్లు పెట్రోల్ అయిపోతే తన కారును నెట్టుకొని కూడా పోయినటువంటి వ్యక్తి. ఈరోజు మల్లిగాడు చేసినటువంటి దాష్టికాలకు, మల్లిగాడు చేసినటువంటి మోసాలకు ఆయన ఆర్థిక పరంగా నష్టపోయి కేసులు పెట్టించుకొని స్థానికంగా అక్కడ రాజకీయ నాయకులతో కొట్లాడి అందరికీ గొడవలు అయ్యి కంటైపోయి సమాజంలో ఎన్నో చిత్కారాలకు ఎదురయ్యి మల్లిగాని వల్ల, అంటే మల్లిగాడు చేస్తున్నటువంటివి బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి అక్కడ స్థానిక నాయకులైనా ఎవరినైనా డబ్బుల గురించి ఎవరికేం చెప్పడు. ఇంకా పంచాయతీ వచ్చిందనుకో ఆ పంచాయతీకి ఉన్న డేటా తీసుకోవడం, అలాని బ్లాక్మెయిల్ చేయడం. అట్లా అక్కడ ఉన్నటువంటి ఈ మల్లిగాని గురించి పనిచేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడ్డారు. అట్లా ఇబ్బందులు పడడంలోనే శ్రీకాంత్ ఇబ్బంది పడ్డాడు. ఈయనకున్న కులపిచ్చి ఎంత పెద్దదై అంటే ఈయన అందరినీ ఏ పేరు పెట్టుకోవద్దు అంటాడు. ఈయన పిల్లలకి అందరికి పటేల్ అని పెట్టుకుంటాడు. ఈయన కుల నేపథ్యం ఏంటంటే మున్నూరు కాపు పటేళ్ళు, ఉత్తర తెలంగాణ వీళ్ళందరూ పటేళ్ళు, ఎస్సీలను వాళ్ళని దగ్గరికి రానిరు. ఈయన అంగిలాగ సిద్ధాంతం అంటాడు, అంబేద్కర్ సిద్ధాంతం అంటాడు, కులాన్ని అన్ని పెట్టుకుంటాడు. ఈయన దాంట్లో కులపోనికే పెద్దపీట, ఈయన కుటుంబానికే పెద్దపీట. కేసీఆర్ కుటుంబాన్ని కుటుంబ పాలన అన్నాడు, ఎలమ దొరలు అన్నాడు. మరి నీ దాంట్లో ఏమున్నారు mallanna? అట్లా దీనివల్ల ఏమైపోయిందంటే ఈయన కుటుంబం, ఈయన కులపిచ్చి వల్ల సూర్యాపేటలో ఏం చేసిందంటే ఒకరికి అక్కడ ఉన్నటువంటి శ్రీకాంత్ని కాదని ఇంకొకరిని ఆయన కులస్తునికి ఇచ్చేస్తే వాడు 20-30 వేలు దండుకున్నాడు. ఎక్కడ పాపం స్కూళ్ళల్లో హాస్టళ్ళల్లో పురుగుల అన్నం పెడుతుంటే వాళ్ళ కాడ పోయి బ్లాక్మెయిల్ చేసేసి డబ్బులు తీసుకొని పిల్లలకు సరైన అన్నం పెట్టకుండా అన్నీ చేసేసి అట్లా చేసుకున్నాడు. శ్రీకాంత్ను తెలియకుండా ఆయన టీం నుంచి తొలగించి ఆయనకు మీడియా నుంచి రిపోర్టింగ్ చేయకుండా అన్నీ చేసినటువంటి వాడు. ఇట్లా శ్రీకాంత్ నష్టపోయిండు. ఈరోజు నిన్న నల్లగొండలో ఫస్ట్ శ్రీకాంత్ నామినేషన్ వేసిండు ఎమ్మెల్సీ ఎన్నికలకు. శ్రీకాంత్ ఎట్టి పరిస్థితిలో కూడా మల్లిగాడు గెలవద్దనేటటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నాడు. శ్రీకాంత్ కూడా సెకండ్ ప్రయారిటీ అంటే మేము జడ్సన్ అన్న తరఫున అడుగుతున్నాం. మా దగ్గర ఖచ్చితంగా శ్రీకాంత్ సెకండ్ ప్రయారిటీ అడుగుతాం. శ్రీకాంత్ నీ దగ్గర కూడా జడ్సన్ అన్నకు సెకండ్ ప్రయారిటీ ఏమన్నా చెప్పు. ఈ వచ్చినటువంటి ఇంకా కొంతమంది గంగిరెద్దులు లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా చెప్పాలి మీరు ప్రచారంలో. ఖచ్చితంగా మేము నీ గురించి కూడా చెప్తాం, మంచి వ్యక్తి సెకండ్ ప్రయారిటీ అని మీ దాంట్లో మాకు చెప్పాలి. ఒకళ్ళ ఒకళ్ళం సహకరించుకొని పోయి ఈసారి ఖచ్చితంగా మంచి వాళ్ళను చట్ట సభల్లోకి కౌన్సిల్లోకి పంపే ప్రయత్నం చేద్దాం.